ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, ఆ పరాదేవత మీ అందరికీ కూడా మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది అక్క చెల్లెళ్ళు, అలాగే మిత్రులు, పెద్దవారు, చిన్నవారు అందరూ కూడా మేము మా కుటుంబ సభ్యులు మాట్లాడుకోవడం లేదండి, మాకు మనస్పర్ధలు వచ్చాయి, ఎందువల్ల జరిగిందో తెలియదు, వారు మాతో మాట్లాడటం లేదు, మా నెంబర్ని కూడా బ్లాక్ చేశారు, మాతో ఫోన్లో కూడా మాట్లాడటం లేదు అని చాలామంది కామెంట్స్లోనూ అలాగే నాకు మెయిల్స్లో కూడా పెట్టడం జరిగింది. అందుట్లో భార్య విడిగా ఉందండి, గొడవ అయ్యింది, కుటుంబంలో గొడవ అయింది, భార్య వెళ్ళిపోయింది. భర్త, అలాగే మా భర్త కూడా మాకు వివాహం అయింది, కొన్ని రోజులు బాగానే ఉన్నాం, కానీ తర్వాత మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. అసలు ఎందుకు జరుగుతుంది, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? కొన్ని విషయాల్లో కుటుంబంలో ఉన్న వ్యక్తులు కాకుండా మన జాతకంలో కనుక సరైన స్థితిలో గ్రహాలు లేనప్పుడు, అలాగే మనం తెలుసో తెలియకో ఎదుటివారికి మన గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. మేము అది, మేము ఇది, మేము అలా, మేము ఇలా, మా అమ్మాయి పెళ్ళి ఎలా చేసాము, మా అబ్బాయి పెళ్ళి ఎలా చేసాము, అంత ఆస్తి ఇచ్చారు, ఇంత ఆస్తి ఉంది వారికి, ఇలా కొంతమంది చుట్టుపక్కల వారితో మాట్లాడుతూ ఉంటారు. అలాగే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. మా పిల్లలు అలా చేశారు, మా పిల్ల ఎలా చేసింది, వాళ్ళకి అలా ఉద్యోగం వచ్చింది, వాళ్ళు అలా ఉన్నారు, ఇలా ఉన్నారని చుట్టుపక్కల వారితో మాట్లాడుతూ ఉంటారు. కానీ వాస్తవం ఏంటంటే తెలియకుండానే ఇలా మాట్లాడుతున్నప్పుడు మన పిల్లల మీద, మన కుటుంబ సభ్యుల మీద మనమే ఎదుటివారికి మెసేజ్ని ఇస్తాం, అంటే సమాచారాన్ని ఇస్తాం. ఎదుటివారి మనసులో మనతో బాగానే ఉంది, బాగానే ఉందా, ఓ సూపర్ డూపర్ అనేసి తర్వాత వాళ్ళు లోపల లోపల ఏడుస్తారు. దానివల్ల కలిగే పరిణామాలు ఎలా ఉంటాయంటే, అప్పుడు దాకా చక్కగా అన్యోన్యంగా ఉన్న కూతురు అల్లుడు, లేదంటే కోడలు కొడుకు, పిల్లలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తాయి. మనస్పర్ధలు వచ్చి ఇంటి నుంచి వెళ్ళిపోతారు, అంటే వదిలేస్తారు. వారు చివరికి మాట్లాడటం కూడా మానేస్తారు. మాట్లాడటం కూడా మానేసి అసలు మనం ఫోన్ చేస్తే మన ఫోన్ నెంబర్ను కూడా బ్లాక్ చేస్తారు.
అలా బ్లాక్ చేసి మనం మానసికంగా చాలా క్షోభకు గురవుతాం. మనం అర్థం చేసుకోలేనిది ఏంటంటే అసలు మనకి ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు జరుగుతుంది అని మనం అర్థం చేసుకోలేం. దానికి కారణం మనమే. కానీ దీని నుంచి బయటపడటానికి మన పెద్దలు, మన పూర్వీకులు చాలామంది ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం చెప్పారు. మీకు అంతకుముందు కూడా చెప్పాను, యంత్రాల్లోనూ సంఖ్యల్లోనూ ఆ శక్తి దాగి ఉంటుంది. నేను మీకు ఇప్పుడు ఒక నెంబర్ ద్వారా, ఆ నెంబర్ని మీరు అనుకోవడం ద్వారా మీరు ఏదైతే సమస్య ఎదుర్కొంటున్నారో దాని నుంచి బయటపడే ఉపాయం చెప్తాను. ఎవరైతే మీ నెంబర్ బ్లాక్ చేశారు, మీతో మాట్లాడటం లేదు అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఇబ్బంది పడుతూ ఉన్నారు, అలాగే మిత్రులైనా సరే, స్నేహితులైనా సరే, ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారు. అప్పుడు ఒక ఈ తాంత్రికమైన నెంబర్ని ఉదయం పూట, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు, అంటే ఉదయం 3 సార్లు, మధ్యాహ్నం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు అనుకోవాలి. పేపర్ మీద రాసైనా అనుకోవచ్చు, లేదంటే మీ ఎడమ అరిచేతిలో రాసుకొనైనా, పెన్నుతో రాసుకొనైనా ఆ నెంబర్ని 3 సార్లు అనుకోవాలి. నేను ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఇవి ఎక్కువగా ఇలాంటి ఉపాయాన్ని ఉత్తర భారతదేశంలో తాంత్రిక ప్రక్రియల ద్వారా, అంటే మానసికంగా మేమేమి పెద్ద పెద్ద పూజలు చేయలేము, మాకు అలాంటి అవకాశాలు లేవు అనుకునేవారు ఇలాంటివి చేస్తూ ఉంటారు. దీన్ని ప్రయత్నపూర్వకంగా ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఇందులో ఒకే ఒక్క ప్రాబ్లం ఏంటంటే, ఒకవేళ మనమే వాళ్ళని తోలనాడి వాళ్ళతో మనమే గొడవ పెట్టుకొని కావాలని మనం చేస్తే ఈ ప్రయోగం అనేది ఫలించడం కష్టం. మనకు సంబంధం లేకుండా, అంటే మనం ఏమి వారిని అనకుండా వారందరికి వారే వెళ్ళిపోతే మాత్రం పనిచేస్తుంది. దీనికి బలమైన కారణం నకారాత్మక శక్తి. ఎందుకంటే మనం ఎదుటివారికి మనమే ప్రచారం చేసాం కాబట్టి ఆ ఘోష వాళ్ళ మనసులో ఉన్నంత వరకు, వారి యొక్క భావావేశం తగ్గనంత వరకు మన మీద పనిచేస్తూనే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే అంకెలు మీరు రాసుకొని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రాక్టీస్ చేయండి. అంటే రోజు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఎవరైతే మీ నెంబరు, మీ ఫోన్ నెంబర్ కానీ లేకపోతే మీతో మాట్లాడట్లేదో వారు మీతో మాట్లాడడానికి వారంతటికి వారే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ మీరు మనస్ఫూర్తిగా నమ్మకంతో, మీ మీద మీకు నమ్మకంతో మాత్రమే చేయాలి. నేను ఈ ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఎందుకు చెయ్యాలో మీకు తెలియనప్పుడు మీకు చేసినా ఎటువంటి ఫలితం రాదు. ఇలాంటి సందర్భం ఉంటేనే మీకు ఈ ఉపాయం పనిచేస్తుంది. నేను నెంబర్ చెప్తాను చూడండి. ఈ నెంబర్లో ఉన్న గ్రహస్థితులు కూడా చెప్తాను మీకు నేను.
7 7 3 6 6 8 5 6 4 7 6. ఇలా మీరు ఈ నెంబర్ని రాసుకోండి. రాసుకున్న తర్వాత ఈ నెంబర్కి మీరు ఒక ఫ్రేమ్గా గీత గీసుకోండి, ఇలా చేతులు అయినా సరే. ఇప్పుడు మనం మిగతా వాటికి ఇంకేం చేయాలి, ఇలా 2 గీతలు మాత్రమే గీసుకోవాలి. ఇది ఒక యంత్రం లాంటిది అనుకోండి. 5 నెంబర్లు పైన ఉన్నాయి, 6 నెంబర్ కింద ఉన్నాయి. ఇది 4 నెంబర్ కాదు, సంఖ్య బట్టి చెప్తాను మీకు. 7 అనే సంఖ్య గ్రహాల్లో కేతువుకి చిహ్నం. చిత్తభ్రాంతి, మనసుని ఏదో అంటే రకరకాల ఆలోచనలు కలిగించే శక్తి కేతువుకు ఉంటుంది. 3, ఈ 3 సంఖ్య మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. మనకి బలం తగ్గిన, అందుట్లో శక్తి తగ్గిపోయిన ఆలోచన శక్తి క్షీణిస్తుంది. 6 శుక్రుడి సంఖ్య. మనకి ఏదైతే ప్రేమ, అభిమానం ఇలాంటి వాటి నుంచి మనం ఎక్కువగా ఆశిస్తూ ఉంటాం, శుక్రుడి నుంచే ఆ స్థితి మనకు వస్తుంది. 8, ఈ 8 సంఖ్య శని భగవానుడి సంఖ్య. ఏదైనా సరే కలిసి వచ్చినా కలిసి రాకపోయినా 2 హైలోను లోలోనూ ఉంటాయి. 5 బుధుడు. మనకి ఏది చేయాలన్నా ఏది రావాలన్నా అంటే మన జీవితంలో ఒక ఆర్థికమైన అభివృద్ధి కలగడానికి కారకుడు బుధుడు. 5వ సంఖ్య. 6 శుక్రుడు, 4 రాహువు. మనం ఏదైతే మాయలో ఉన్నామో ఆ మాయని క్రియేట్ చేసేది రాహువు. రాహువు కేతు వల్ల మనం ఎప్పుడూ కూడా సమస్యను ఎదుర్కొంటూ ఉంటాం. 7 కేతువు అంటే ఇందుట్లో ఒక ప్రభావవంతమైన సమస్య నుంచి బయటపడడానికి ఈ సంఖ్యల్లో ఉన్న శక్తి ఏంటంటే ఆ గ్రహాలను మనం ప్రసన్నత చేసుకుంటాం. మనం అనుకోవాలి. ఇది చేస్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోండి, మనసులో ఎవరి వ్యక్తినైతే మీరు మాట్లాడాలనుకుంటున్నారో ఆ వ్యక్తి మీతో అనుకూలంగా ఉండాలని ఆ వ్యక్తి పేరుని అనుకోండి. 3 సార్లు ఈ నెంబర్ అనుకోవాలి, ఆ వ్యక్తి పేరు అనుకొని ఈ నెంబర్ అనుకోండి. ఇలా ఉదయం 3 సార్లు, మధ్యాహ్నం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు అనుకోండి. ఈ ఉపాయానికి ఎటువంటి ఆహార నియమావళి లేవు, ఎటువంటి అంటే నెలసరి టైం కానీ ఇలాంటివి ఏమీ లేవు. మీరు ఎప్పుడైనా అనుకోవచ్చు. ఇది చేస్తూ ఉండాలి. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, మీరు వారిని ఏమీ అనకుండా ఉండి ఉంటే వారు ఇమీడియట్గా మీతో మాట్లాడడం ప్రయత్నం చేస్తారు. కానీ మీరు వారితో గొడవ పడి అంటే అనవసరమైన విషయాల మీద మీరు వారితో యుద్ధం చేసి ఉంటే ఈ ఉపాయం చేసిన అంటే ఎంత బాగా చేస్తే ఫలితాలు వస్తాయి. కానీ మామూలుగా 2 రోజుల్లోనూ 3 రోజుల్లోనూ మాత్రం ఎటువంటి ఫలితం రాదు. అదే మీ తప్పు లేకుండా అవతల వారు మాత్రమే అలాంటి పని చేస్తే ఖచ్చితంగా వస్తారు. ఇది కుటుంబం అంటే కుటుంబ సభ్యుల గురించి కూడా చేయవచ్చు. అసలు ఎందుకు సంబంధం లేని విషయాల్లో గొడవ పడుతూ అంటే అనవసరంగా అంటే వేరే వేరే వ్యక్తుల వల్ల కుటుంబాన్ని మనం విచ్ఛిన్నం చేసుకున్నప్పుడు ఈ ప్రయత్నం మనం చేయవచ్చు. ఇది ప్రతిరోజు చేయాలి. అంటే ఒకరోజు చేసి ఆపేయటం కాదు. ఇది చేస్తూ చేస్తూ ఉంటే ఆ గ్రహానుకూలత మనకి ఏర్పడుతుంది. అవతల వ్యక్తులు మనకి అనుకూలంగా మారతారు. ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ పరాదేవత మనకి అనుకూలంగా ఉండి మన మనోవాంఛలు నెరవేర్చుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.